పుట్టిన 10 నిమిషాల్లోపే చిన్నపిల్లలు మాయం అవ్వడంపై ఓ తండ్రి చేసే పోరాటం నేపథ్యంగా ఈ సినిమా సాగుతుంది. సినిమా ఆద్యంతం ఉత్కంఠభరితంగా ఎంతో థ్రిల్లింగ్గా సాగుతుంది. ఇక చిన్న పిల్లల కిడ్నాప్ల వెనక Mystery ని తెలుసుకుంటే మైండ్ బ్లాక్ అవ్వడం ఖాయం. మిగతా జానర్లతో పోల్చుకుంటే ఇప్పుడు హారర్, సస్పెన్స్, Crime Thriller సినిమాలకు బాగా ఆదరణ దక్కుతోంది. థియేటర్లతో పాటు ఓటీటీలో కూడా ఈ సినిమాలు ఓ రేంజ్లో దూసుకుపోతున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా కూడా సరిగ్గా ఇదే కోవకు చెందుతుంది. ఇటీవలే థియేటర్లలో విడుదలైన ఈ సినిమాకు సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది. సుమారు 140 నిమిషాల రన్ టైం ఉన్న ఈ సినిమాకి IMDb 8.0, 10 rating ఇవ్వడం విశేషం. ఇందుకు తగ్గట్టుగానే ఈ మూవీలో సస్పెన్స్, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. ఈ సినిమా Anand, Divya అనే ఇద్దరు వ్యక్తుల చుట్టూ తిరుగుతుంది. వీరిది ఒక్కో కథ. Anand లవ్ బ్రేకప్తో డ్రగ్ అడిక్ట్గా మారుతాడు. ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవడానికి మత్తు పదార్థాలకి అలవాటు పడతాడు. మరోవైపు దివ్యకు బోర్డర్ లైన్ పర్సనాలిటీ డిసార్డర్ అనే ఓ వింత సమస్య ఉంటుంది. దీనివల్ల ఆమె మానసిక స్థితి సరిగ్గా ఉండదు. అయితే అనుకోకుండా వీరిద్దరికి పెళ్లి జరుగుతుంది. చూస్తుండగానే Divya ఒక బిడ్డకు జన్మనిస్తుంది. అయితే ఆస్పత్రిలో ప్రసవమైన కొన్ని నిమిషాల్లోనే తన బిడ్డను ఎవరో మార్చారని Divya అనుమానిస్తుంది. కానీ ఆమెకు ఉన్న జబ్బు దృష్ట్యా ఎవరూ తన మాటలను నమ్మరు. కానీ భర్త Anand మాత్రం తన భార్య మాటలను నమ్మి తన బిడ్డను కనిపెట్టేందుకు ప్రయత్నం చేస్తాడు. పోలీసు సాయంతో ఒక DNA test నిర్వహిస్తాడు. ఇందులో ప్రస్తుతం ఉన్న బిడ్డ వారిది కాదని తెలుస్తుంది. ఇక ఈ దర్యాప్తులో దిమ్మ తిరిగే నిజాలు బయటపడతాయి. పిల్లల దొంగతనం ఒక క్రైమ్ రింగ్లో భాగమని, ఇది ఆసుపత్రులలో పిల్లలను మార్చడం ద్వారా నడుస్తుందని తెలుస్తుంది. మరి Anand తన బిడ్డ ఎక్కడ ఉందో కనిపెడతాడా? పిల్లలని ఎందుకు కిడ్నాప్ చేస్తున్నారు? దీని వెనుక ఎవరున్నారు? అనే విషయాలను ఈ సినిమాను చూసి తెలవసుకోవాల్సిందే. ఈ ఇంటెన్స్ Suspense Thriller Movie పేరు DNA. Gaddalakonda Ganesh fame Atharvaa Murali ఇందులో హీరోగా నటించాడు. ఇటీవలే థియేట్రికల్ రన్ పూర్తి చేసుకున్న ఈ సినిమా త్వరలోనే జియో హాట్ స్టార్లో స్ట్రీమింగ్కు రానుంది. #DNA Movie. కథల్ తోల్వీల్ ఉల్ల ఇరో రోంప నలక మప్పిల్లై కితైక్ కథ మన్పేన్ ఏనా ఇరవారం కేరా ఆవంక వల్కయిన్ తూతక్కత్తిల్ అర మిక పేరియా అతిర్కి కంపావం నాతక్కిరధు ఆతర్కన వితై కితైత్తత ఇల్లయా ఏన్పతే కథై పదం తుతంక్యతు మూతల్ వైరవైరప్పు తంకిల కురైకల్ ఇరక్కు ఆతై pic.twitter.com/d1FQZQC9FW Nanban @AjayRenald. June 25, 2025. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.